Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
కోట్లాది మంది హిందువుల కల తీరే సమయం ఆసన్నం అవుతున్న వేళ రామ భక్తులు తమ భక్తిని వివిధ రకాలుగా చాటుతున్నారు. అందమైన రామ మందిర నిర్మాణంలో మేము సైతం అంటున్నారు. రామ మందిర ప్రారంభోత్సవానికి భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. జనవరి ఇరవై రెండవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ఆలయం ప్రారంభం కానుంది. అయితే అద్భుతమైన ఆలయానికి తమ వంతు సహాయ సహకారాలు అందించడానికి ప్రజలు రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఆభరణాలు, నగలు, చీరలు తమ శక్తి కొలది భక్తులు సమర్పిస్తున్నారు. అయోధ్యలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ అత్యంత సుందరంగా ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. రామయ్య కోసం ఎంతో మంది భక్తులు అరుదైన కానుకలు సమర్పించడానికి ఎంతో భక్తిగా ముందుకొస్తున్నారు. అటువంటి అరుదైన కానుకల్లో నూట ఎనిమిది అడుగుల పొడవున్న agarbatti ఆకట్టుకుంటోంది. రామయ్య సన్నిధిలో ఈ బాహుబలి agarbatti వెలిగేందుకు సిద్ధమైంది. ayodhya రామునికి సమర్పించడానికి గుజరాత్లోని వడోదరలో ఈ భారీ agarbatti తయారవుతోంది. అనేక సుగంధ ద్రవ్యాల మిశ్రమంతో నూట ఎనిమిది అడుగుల భారీ అగరబత్తిని సిద్ధం చేస్తున్నామని నిర్వాహకులు చెప్పారు. ప్రస్తుతం ఈ ధూప్ స్టిక్ తయారీ చివరి దశలో ఉందని, దీన్ని అయోధ్యకు రవాణా చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. గుణాన్ని బట్టి ఒక వ్యక్తిని భగవంతునిగా ఆరాధించే అద్భుతమైన ధర్మం హిందూ ధర్మం. అటువంటి ధర్మాన్ని పాటించే మన దేశం ఆధ్యాత్మికతకు మారుపేరు. రాముడు పాలించిన పుణ్యభూమి. అందుకే ఇక్కడ శ్రీరాముణ్ణి పూజించని భారతీయుడు ఉండడు. జీవితం ఆయన పట్ల వ్యవహరించిన తీరుని పరికించి చూస్తే ఆయన విపత్తుల వలయంలో చిక్కుకున్నట్టు అనిపిస్తుంది. కానీ రాముడు వాటిని ఎదురించి ధైర్యంగా ముందుకొచ్చారు. ఆదర్శవంతమైన జీవన మార్గాన్ని చూపించిన శ్రీరాముని కోసం తమ వంతు సేవగా మూడు వేల నాలుగు వందల మూడు కిలోల బరువుతో నూట ఎనిమిది అడుగుల బాహుబలి అగరబత్తిని తయారు చేశారు గుజరాత్ రాష్ట్రంలోని వడోదర తర్సాలి వాసులు. దీని చుట్టుకొలత మూడు పాయింట్ ఐదు అడుగులు, నూట తొంభై ఒక కిలోల ఆవు నెయ్యి, మూడు వందల డెబ్బై ఆరు కిలోల గుగ్గిలం, రెండు వందల ఎనభై కిలోల బార్లీ, రెండు వందల ఎనభై కిలోల నువ్వులు, మూడు వందల డెబ్బై ఆరు కిలోల కొబ్బరి పొడి, నాలుగు వందల ఇరవై ఐదు కిలోల పూర్ణాహుతి సామాను, ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోల ఆవు పేడను ఈ agarbatti తయారీకి వినియోగించారు. ఇందుకైన ఖర్చు ఐదు లక్షలు. దీన్ని అయోధ్యకు తరలించడానికి అయ్యే ఖర్చు నాలుగు పాయింట్ ఐదు లక్షలు అవుతుందని తెలిపారు. అసలు ఈ agarbatti తయారీకి సంకల్పించింది విహాబాయ్ అనే రైతు. ఆ రామభక్తుని సంకల్పానికి గ్రామస్తులు కూడా తమ వంతు సహాయం అందించారు. రామభక్తులంతా కలిసి తలా ఓ చెయ్యి వేసి తయారు చేసిన ఈ agarbatti భారీ ఊరేగింపుతో రామజన్మభూమికి చేర్చనున్నారు. దీన్ని బహిరంగ ప్రదేశంలో ఎండ వేడి ఉన్న సమయంలో తయారు చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ వర్షాలు కురుస్తూ ఉండడంతో తదుపరి పనులు తాత్కాలికంగా నిలిపివేశారు. అంతేకాదు, ఇప్పటి వరకు తయారు చేసిన అగరబత్తీల్ని ప్లాస్టిక్ కవర్తో చుట్టి వర్షం నుంచి రక్షణ కల్పించారు.
వర్షాలు తగ్గిన వెంటనే మిగిలిన పనులు చేపట్టనున్నారు. ఇక ayodhya కు బయలుదేరే agarbatti ఊరేగింపును పచ్చజెండా ఊపి మొదలు పెట్టనున్నారు. వడోదర నుంచి ayodhya కు దూరం దాదాపు ఒక వెయ్యి ఎనిమిది వందల కిలోమీటర్లు. ధూప్ స్టిక్ రవాణా కోసం ప్రత్యేక ట్రైలర్ ఏర్పాటు చేశారు. ఒక్కసారి వెలిగిస్తే నలభై ఐదు రోజుల వరకు నిరంతరం సువాసనలు వెదజల్లుతుందని రైతు విహాబాయ్ తెలిపారు.